ఛానలుకి స్వాగతం. రేపు అమావాస్య రోజు Simha rasi వారి యొక్క జాతక ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా రేపు అమావాస్య రోజు వారికి తీరే ఆ కోరిక ఏంటి, అలాగే ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వం కూడా ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక మానవత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి మంచితనంపై కూడా, మానవత్వంపై కూడా అంతులేని అభిమానం అనేది ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం నమ్మేస్తూ ఉంటారు. అలాగే జాలిపడే దృశ్యం కనిపిస్తే మాత్రం వీరు అస్సలు తట్టుకోలేరు. ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి యొక్క బాధ్యతలను తమ భుజాలపై వేసుకుని సహాయం చేస్తూ ఉంటారు. దీన్ని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే సందర్భాలు కూడా ఉంటాయి. ఈ Simha rasi వారి యొక్క స్వభావం ఏమిటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి యొక్క స్వభావం అస్సలు కానే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని మాత్రం గట్టి నమ్మకం. Simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదు. కానీ కీర్తిదాహం, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం ఈ Simha rasi వారు లొంగిపోతూ ఉంటారు. అతి డాంభికత్వం, ఇతరులతో తమను తాము పొగిడేయించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకోవటం అను లక్షణాలు నిగ్రహించుకుంటే మాత్రం వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ Simha rasi పురుషులకి ఒక ఆదర్శవంతమైన స్త్రీని పెళ్లి చేసుకుని ఆమెను ప్రేమ దేవతలాగా చూసుకోవాలి అనే ఆదర్శం ఉంటుంది. కానీ వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లుగా బాధపడే అవకాశం కూడా ఉంటుంది.
అలాగే ఈ Simha rasi పురుషులకి స్త్రీ జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పుకోవాలి. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖల్లో వీరికి అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్న వారిని రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖలలో వీరు రాణించగలుగుతారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవాలి. అంతేకాదు వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన అన్ని వృత్తుల్లో కూడా వీరు రాణించగలుగుతారు. మొత్తం మీద ఈ Simha rasi వారి ఉద్యోగాల కన్నా కూడా వ్యాపారాల్లో ఎదిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ Simha rasi వారికి అధికార ధోరణి ప్రదర్శించడం అంటే చాలా ఇష్టం. అంటే అందరూ తమకి లోబడి ఉండాలని భావిస్తూ ఉంటారు. అలాగే అజమాయిషీ చలాయిస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. సహజ సిద్ధంగానే వీరిలో నాయకత్వ లక్షణాలు వస్తూ ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి వీరు అత్యంత ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం రేపు అమావాస్య రోజు ఒక కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉంటాయి. కానీ జీవితంలో ఎన్నో రోజులుగా వీరు కలిగి ఉన్న కోరికనైతే తీర్చుకోబోతున్నారు. అది ఉద్యోగార్థుల యొక్క జీవితంలో జరగబోతుంది. ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వచ్చిన అవకాశాలు వారికి నచ్చక వదిలేసుకుంటున్నారు. మరికొంతమంది కుటుంబ పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా నచ్చని ఉద్యోగాన్ని కూడా చేస్తూ ఉన్నారు. అయినా కానీ మళ్లీ ఇంకా మంచి అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు, లేకపోతే తెలిసిన వ్యక్తుల ద్వారా రికమెండ్ చేయించడం, ఇటువంటి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి మీకు ఫలితం ఏ విధంగా వస్తుందా అని ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీకు మీరు ఆశించిన ఉద్యోగం వచ్చింది అనే ఒక శుభవార్తనైతే మీరు వింటారు. అది కాల్ రావచ్చు, లేకపోతే మెయిల్ రావచ్చు, ఇతర వ్యక్తుల ద్వారా మీకు తెలియవచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ జీవితంలో ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే రేపు అమావాస్య రోజు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులకి అంటే ఫలితాల కోసం ఎదురు చూసేవారికి, అంటే ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల ఫలితం కోసం ఎదురు చూసేవారి యొక్క జీవితంలో రేపు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ విషయంలో మీరు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇక వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే కనుక వ్యాపార భాగస్వాములతో కానీ లేకపోతే మీ యొక్క వినియోగదారులతో కానీ చిన్న చిన్న గొడవలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. మీ యొక్క వ్యాపారాన్ని మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పరచడానికి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే రేపు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో వారికున్నటువంటి సవాళ్లను అధిగమించగలుగుతారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. అలాగే మీ పై స్థానంలో ఉన్న అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకులు ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారో వారు కొంత సమయం పాటు వేచి చూడటం అనేది ఉత్తమమనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఈ Simha rasi జాతకుల యొక్క జీవితంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు అతి త్వరలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జాతకంలో మీకున్న దోషాలు తొలగిపోవటానికి, అలాగే మీ జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించండి. అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించండి. ఉత్తర ఫల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించండి. అలాగే నారంజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. పచ్చ రంగు దుస్తులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రంగు కలిగిన దుస్తులు ధరించడం వల్ల వీరికి విజయం కూడా చేకూరుతుంది. Simha rasi వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే ఆదివారం మరియు సోమవారం వీరికి బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, అలాగే శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను కనుక మీరు స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయావకాశాలు మెరుగుపడతాయి. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మార్చుకోండి. వారానికొకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. అలాగే ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు తీపి మిఠాయి తిని వెళ్ళండి. అదృష్టం పెరుగుతుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని సమర్పించండి. అనేక రకాల శుభ ఫలితాలు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రేపు అమావాస్య రోజు Simha rasi వారికి ఏ కోరిక తీరబోతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క గోచార ఫలితాలు, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.